Telangana ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. పోయిన సంవత్సరం 2024లో గుంపు మేస్త్రి హామీలు, తిట్లు, ఒట్లు, ఎగవేతలతో కాలాన్ని ఎల్లదీసిండు. అందుకే దాన్ని ఎగవేతల నామ సంవత్సరం అని చెప్పొచ్చు. మహిళలను కోటీశ్వరులను చేస్తానని అరచేతిలో వైకుంఠాన్ని చూపించిండు. 6 గ్యారంటీలు అన్నాడు, గృహజ్యోతి అన్నాడు, చేయూత అన్నాడు, వికాసం అన్నాడు, మహాలక్ష్మి పథకం అన్నాడు, రైతు భరోసా అన్నాడు, ఇందిరమ్మ ఇండ్లు అన్నాడు. ఈ ఎవ్విట్లో కూడా ఒక్కటి కూడా హామీ పథకాన్ని అమలు చేయకుండా దాన్ని గోవిందనామ సంవత్సరంగా కాలాన్ని ఎల్లదీసిండు. 100 రోజుల్లో అన్ని గ్యారంటీలను అమలు చేస్తా అని చెప్పిండు. 390 రోజులైనా కూడా ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయకుండా అసమర్థ ముఖ్యమంత్రిగా చరిత్రకెక్కిండు. ఈ 2025లో అయినా గుంపు మేస్త్రికి ఆ దేవుడు సద్బుద్ధినిచ్చి డైవర్షన్ కేసుల నామ సంవత్సరంగా చేయకుండా తెలంగాణ ప్రజలందరికీ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయాలని కోరుకుంటాను.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.